హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, సుప్రీం కోర్టు సంచలన తీర్పు. ఆ వివరాలేంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలుగు రాష్ట్రాల్లో అసెంబ్లీ నియోజకవర్గాల పెంపు పిటిషన్లను సుప్రీంకోర్టు కొట్టివేసింది. రెండు వేల ఇరవై రెండులో ఇరు రాష్ట్రాల్లోని డిలిమిటేషన్ ప్రక్రియ చేపట్టాలని ప్రొఫెసర్ పురుషోత్తం దాఖలు చేసిన పిటిషన్ను విచారించిన జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ కోటేశ్వర్ సింగ్ ధర్మాసనం తుది ఉత్తర్వులు జారీ చేసింది. ఏపీ విభజన చట్టం సెక్షన్ ట్వంటీ సిక్స్ ప్రకారం నియోజకవర్గాలను పునర్విభజించాలని పిటిషనర్ కోరారు. సెక్షన్ ట్వంటీ సిక్స్కి పరిమితి ఉందన్న సూర్యకాంత్ ధర్మాసనం రెండు వేల ఇరవై ఆరులో జనాభా లెక్కల ఆధారంగా నియోజకవర్గాల పునర్విభజన ఉంటుందని తెలిపింది. జమ్మూ కాశ్మీర్లో పునర్విభజన చేసే సమయంలో ఏపీ విభజన చట్టాన్ని పక్కన పెట్టారని, రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరించారని పిటిషనర్ ఆరోపించగా ఆ ఆరోపణలను ధర్మాసనం తోసిపుచ్చింది. జమ్మూ కాశ్మీర్ నియోజకవర్గాల పునర్విభజన సమయంలో ఆంధ్ర, తెలంగాణను మినహాయించడం ఏకపక్షం, వివక్ష కాదని స్పష్టం చేసింది. ఇలాంటి పిటిషన్ను అనుమతించడం వల్ల ఇతర రాష్ట్రాల్లోనూ ఇవే తరహా పిటిషన్లు వస్తాయని ఈ సందర్భంగా సుప్రీం ధర్మాసనం అభిప్రాయపడింది. Thank you for watching this video.